ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు పరిశుభ్రమైన యానమును, పరిశుభ్రమైన యానమును, పరిశుభ్రమైన యానమును, పరిశుభ్రమైన యానమును, పరిశుభ్రమైన యానమును. We want, we want.
తెలియజేయాల్సింది ఏంటంటే, మీరు ప్రజలు కాబట్టి మీ వీధిలో చెత్త తడితే రాత్రి దాకా ఇంట్లో దాచుకుని వాసనతో బరాయించి సాయంకాలం వచ్చిన భర్తలకి చేతితో కవర్ ఇచ్చి బయట పారబోయించడం కాదు. ఒక సమస్య మీద ఏ పార్టీ పిలిచినా ఎవరు పిలిచినా ఒక సమస్య యానంపు సమస్య మీద వచ్చినప్పుడు మీరు మీ మద్దతు ప్రజలకు ఇవ్వటం నేర్చుకోండి, ముందుకు రండి కదండి. అలాగే ఊళ్ళో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులకి నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. మల్లాడి కృష్ణారావు గారికి, గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గారికి. ఏంటిది, ఇది ఊరా వాళ్ళకాడా? చూడండి, ముందు చూసి ముందు యానం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి.